సోదరులారా, మేము ఒక ముప్పై మందిమి రెండో తారీఖున ఒక ఇరవై ముగ్గురు హైదరాబాద్ నుంచి, మిగిలిన ఏడుగురు తెనాలి నుంచి బయలుదేరి సిపిఐఎం పార్టీ ఇరవై నాలుగవ ఆల్ ఇండియా మహాసభ సందర్భంగా బహిరంగ సభకి హాజరవటం కోసం వివిధ ప్రదేశాలు తిరుగుతూ ఆరో తారీఖుకి మదురై చేరుకోవాలనే అభిప్రాయంతో బయలుదేరాం. రెండో తారీఖున పన్నెండు ఇరవైకి శబరి ఎక్స్ప్రెస్లో హైదరాబాద్ టీం హైదరాబాద్లో ఎక్కారు. మిగిలిన ఏడుగురు తెనాలిలో సాయంత్రం ఆరు గంటలకి బండిలో ఎక్కడం జరిగింది. అక్కడి నుంచి బయలుదేరుతూ గ్రూపులు గ్రూపులుగా పాటలు పాడుకుంటూ బోగీల్లో రాజకీయ విషయాలు చర్చించుకుంటూ ఈ రోడ్లో ఉదయం మూడో తారీఖు ఆరు గంటలకు దిగడం జరిగింది. అక్కడి నుంచి ఏదైతే తిరుచిలో మేము మా ముందుగా మాట్లాడుకున్నామో South Union Tours and Travels Padmini Ram Kumar గారు వెహికల్స్ పురమాయించారు. ఆ వెహికల్స్లో బయలుదేరి తిరుచి వచ్చి తిరుచిలో ఫ్రెష్ అయిన తర్వాత తిరుచిలో ఉన్న గుళ్ళు, శ్రీరంగం టెంపుల్స్ అవన్నీ చూసుకుని రాత్రికి తిరుచిలో స్టే అయ్యాం. మూడో తారీఖు ఉదయం ఉదయం బయలుదేరి తంజావూరు చూసి తంజావూరు చూసుకుంటూ అక్కడి నుంచి బయలుదేరి రాత్రికి మధురై ఇచ్చి మధురై మధుర మీనాక్షి గుడి చూసుకోవడం జరిగింది. అక్కడి నుంచి హెరిటేజ్ రెసిడెన్షియల్లో స్టే అయ్యాం. నాలుగో తారీఖు ఉదయం బయలుదేరి మధురై నుంచి రామేశ్వరం వెళ్ళి రామేశ్వరంలో ప్రోగ్రాం కంప్లీట్ చేసుకుని రామేశ్వరంలో స్టే అయ్యాం. ఐదో తారీఖు ఆరో తారీఖు ఉదయం బయలుదేరి మధురై వచ్చి మధ్యాహ్నానికి మధురైలో ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ సందర్భంగా జరిగే బహిరంగ సభలో ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొని బ్యానర్లు పెట్టుకుని పాటలు పాడుతూ అందరూ ఉత్సాహంగా కార్యక్రమాన్ని ప్రాంగణంలో చాలా కోలాహలంగా బాగా జరిగిన బహిరంగ సభని ఆస్వాదించడం జరిగింది. దీనిలో హైదరా హైదరాబాద్ నుంచి వచ్చిన కామ్రేడ్స్, ఆంధ్ర నుంచి వచ్చిన కామ్రేడ్స్, మిగిలిన వాళ్ళు కూడా కలిసి వీరయ్య గారితో మిగిలిన కామ్రేడ్స్తో ఫోటోలు దిగి చాలా ఆనందభరితమైన, ఆహ్లాదభరితమైన, ఉత్సాహభరితమైన కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అక్కడి నుంచి నైట్కి రూమ్లో వచ్చి స్టే అయ్యి ఉదయం బయలుదేరి కొడైకెనాల్ బయలుదేరడం జరిగింది. బహిరంగ సభలో ఆ జనాన్ని చూసి అందరూ ఇన్స్పిరేషన్తో చాలా ఉత్సాహంగా భవిష్యత్తు కార్యక్రమాల్ని రూపొందించుకోవడం జరిగింది. ప్రస్తుతం ఇది కామ్రేడ్స్ కార్యక్రమం. ఇప్పుడు మేము ముగ్గురు బస్సుల్లో దావలో కొడైకెనాల్ వెళుతూ బండికి చిన్న రిపేర్ వచ్చినందువల్ల ఇక్కడ స్టే ఆగటం జరిగింది.
ప్రస్తుతం ఒక బండి ఫెయిల్ అవటం వల్ల.
ఇది కామ్రేడ్స్ ప్రోగ్రాం.